ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక గ్రామంలో క్షత్రియ యూత్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ ముదునూరి పద్మకృష్ణార్జున రాజు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం క్షత్రియ యూత్ ప్రతినిధులు విద్యార్థిని విద్యార్థులకు మెటీరియల్ పౌచ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గిరి, గ్రామ పెద్దలు, క్షత్రియ యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ ఎల్డర్స్, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల రిప్రజెంటేటివ్స్, నాయకులకు అందరికీ 70.
Salute. Order. Salute. Order. Salute. Order.
జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, సీతారామరాజు గారికి, జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారికి, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారికి, విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారికి.
రండి, లైన్గా స్కూల్లోకి వెళ్ళిపోండి ఒక్కొక్కరు. ఇలా ఇలాగంటే ఇలాగ ఎక్కడికి ఇలా ఆఫీస్ దగ్గర అన్నాడు, లైన్లో నుంచి అక్కడ. మరి ఇలాగ ఇలాగా ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి, తలకోటి ఇచ్చేయండి, ఇంకా తలకోటి ఇచ్చేయండి.
Stand it ease. అరే సెల్యూట్ చెప్తాను. Salute. Order. Salute. Order. Salute.